Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ అయితే న్యూ డిజైన్ అండి. ఈ వీడియోలో చూపించే డిజైన్స్ అన్నీ న్యూగా తీసుకొని వేస్తున్నాను. అలాగే ఇంతకుముందు కొన్ని వర్క్ అయిన బ్లౌజెస్ ఉంటాయి కదా, అవి కూడా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయ్యాయి. అది కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అయితే, ఓకేనా? చూడండి, ఫైనల్గా అయితే డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బూటీస్ కూడా చూసేయండి. ఇలా సింపుల్గా మనం శారీ కలర్ ఇచ్చేసాను. అలాగే ఇక్కడ గోల్డ్ వచ్చింది కదా, ఈ గోల్డ్ ఇచ్చేసాను. ఇదేంటంటే కాపర్ ఒక కలరు, అలాగే గోల్డ్ ఒకటి, శారీ కలర్ ఒకటి, 3 కలర్ కాంబినేషన్ తోటి అయితే వర్క్ చేశాను. శారీ చూస్తే మీరే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయిందని చెప్పేసి అంటారు. మీకు అది కూడా చూపిస్తాను. అంటే ఇది ఫినిషింగ్ చేస్తాను కదా, చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసి హ్యాండ్స్ చూసేయండి. హ్యాండ్స్లో ఏంటంటే మనకు 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇలా షార్ట్ హ్యాండ్స్లో ఫుల్గా కనిపించాలి. మీకు హ్యాండ్ దూరం నుంచి చూపిస్తున్నాను. షార్ట్ హ్యాండ్స్లో ఫుల్గా కనిపించాలి అన్నప్పుడు ఇలా వేసుకోవచ్చు. ఇది ఇంచుమించు 7 ఇంచెస్ వరకు అయితే వచ్చేసింది ఫుల్గా. లేదు మాకు ఓన్లీ ఇలా బార్డర్ కావాలి అంటే ఇక్కడ మనకు నెక్ దగ్గర ఇలా వచ్చింది కదా బార్డర్, అలాగా మాకు బార్డరే కావాలి అంటే బార్డర్ కూడా వేస్తాను. బార్డర్ వేసి బూటీస్ వేస్తాను, లేదంటే బార్డర్ వేసి పైన లైన్స్ వేస్తాను. మీరు ఎలా కావాలి అంటే అలా వర్క్ చేయడానికైతే నేను ట్రై చేస్తానండి. అది పాసిబుల్ అవుతుంది అనిపిస్తే, ఓకేనా? అయితే 2 హ్యాండ్స్ అయితే ఇలా వేసాను. ఇంకొక హ్యాండ్ ఏంటంటే మనకు ఎల్బో హ్యాండ్లో, అంటే మనకి ఇక్కడ వరకు 11 ఇంచెస్ అంటే 10.5 11 ఇంచెస్ వరకు ఉంటుంది కదా, అలా కూడా హ్యాండ్ అయితే ఉందన్నమాట. మనకు 3 ఆప్షన్స్ అయితే వచ్చేస్తాయి ఈ డిజైన్కి అయితే. డిజైన్ అయితే నేను ఫస్ట్ టైం వేస్తున్నాను, ఈ బ్లౌజ్ పైనే ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను. ఫినిషింగ్ అయితే ఓకే అండి, ఓకేనా? ఇక మనం ఇది ఫినిషింగ్ అయితే చేద్దాం పదండి. ఇక చేసిన తర్వాత శారీ బ్లౌజ్ కూడా ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ మిషన్ పైన అయితే నేను ఒక కిడ్స్ డిజైన్ అయితే వేస్తున్నాను. ఇంతకుముందు వేసిన బ్లౌజ్ కానీ ఈ కిడ్స్ డిజైన్స్ కానీ మా ఇంట్లో వాళ్ళవే ఫంక్షన్ అండి. అంటే మా తోటి కోడలు వాళ్ళ పిల్లలవి బ్లౌజెస్. ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను కదా, నేను వీడియో చేస్తుంటే పిల్లలు అల్లరి చేస్తున్నారని చెప్పేసి వాళ్ళదే శారీ ఫంక్షన్ అయితే ఉంది. ఆ ఫంక్షన్ అయితే ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు అయితే ఫంక్షన్ అయిపోయింది. కొంచెం వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అయిందనమాట. అయితే ఆ పిక్స్ కానీ అవన్నీ నెక్స్ట్ ఫర్దర్గా వీడియోస్లలో వస్తుంది. మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరి ప్రతి ఒక్క వీడియో అనేది చూడండి. అలాగే షార్ట్స్లలో కూడా ప్రతి ఒక్క డిజైన్ అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను. కమ్యూనిటీ పోస్ట్లో డిజైన్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి కమ్యూనిటీ పోస్ట్ కానీ షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి, ఓకేనా?
ఇక ఏంటంటే ఫుల్ ఫంక్షన్ సీజన్ కదా, కాబట్టి మా ఇంటి దగ్గర చిన్న ఫంక్షన్ హాల్ అయితే ఉంది. చిన్నదంటే చిన్నదేం కాదు, నార్మల్గా పెళ్ళిళ్ళు అన్ని ఫంక్షన్స్ కూడా అవుతూ ఉంటాయి. అయితే అక్కడ ఫంక్షన్ అవుతూ ఉన్నప్పుడు ఏంటంటే మనకు మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది కదా, అవన్నీ పాటలు పెట్టడం వల్ల మా ఇంట్లో పెట్టినంత సౌండ్ వస్తుందన్నమాట నాకు వీడియో రికార్డ్ చేయాలి అంటే. కాబట్టి అలా కూడా రికార్డ్ చేయడానికి కొంచెం కుదరదు. ఒకవేళ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి అన్నా సరే కదా, ఆ మ్యూజిక్ సౌండ్ కానీ రావద్దు, మనకి ఏ డిస్టర్బెన్స్ అనేది ఉండొద్దు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి వీడియోస్ అనేది ఈ మధ్య కొంచెం లేట్ అవుతూ ఉంటున్నాయి అన్నమాట. ఇక ఈ ఒక 1 వీక్ అయితే పర్వాలేదండి. ఇక నెక్స్ట్ వీక్ అయితే మనకు వినాయక చవితి వచ్చేస్తుంది. అప్పుడు కూడా మనకి ఈవినింగ్ టైం అయ్యేసరికి మొత్తం పాటలు, అలా మ్యూజిక్ సిస్టమ్స్ కానీ డీజే కానీ ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారు కదా, అవి కూడా మనకు ఫుల్ సౌండ్ వచ్చేస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు అనొచ్చు నైట్ అవర్స్లో చేయొచ్చు అని చెప్పేసి, ఇప్పుడు ఫంక్షన్ హాల్లో నైట్ కూడా ఫంక్షన్స్ అవుతూ ఉంటాయండి. కాబట్టి అది కూడా కొంచెం ఒక్కొక్కసారి పాసిబుల్ అవ్వదు. ఇంకొకటి ఏంటంటే మీరు ఆల్రెడీ నా వీడియోస్ అన్ని చూస్తూనే ఉన్నారు, వర్క్ అనేది ఫుల్ వర్క్ అయితే ఉంటుంది మనకి ఈ టైం, అంటే ఫుల్ సీజన్ టైం కదా, వర్క్ అయితే ఫుల్గా ఉంది. ఇప్పుడు కూడా నా చేతిలో ఇవన్నీ కంప్లీట్ చేశాను, ఫంక్షన్ కూడా అయిపోయింది ఆల్రెడీ. కానీ నా చేతిలో ఇంకొక 10-15 బ్లౌజెస్ అయితే వర్క్ చేసేటివి ఉన్నాయన్నమాట. మీకు అవి ఏంటివి అనేది కూడా నేను ఇంకా చూపించలేదు, ఏవి అనేది కూడా చెప్పలేదు. మీకు అవి ఫర్దర్గా వస్తూ ఉంటాయి. మీరు కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క వీడియో అనేది చూస్తూ ఉండండి. ఇక ఈ వీడియోలో చూపిస్తున్న డిజైన్స్ అయితే మీకు స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలలో అయితే వస్తాయి. ఇది ఇంకొక పాపదండి, ఫస్ట్ చిన్న పాపది, ఇది పెద్ద పాపది అనమాట. అయితే ఈ డిజైన్లో నేను ఒక చిన్న మోడిఫికేషన్ అయితే చేశాను. కిడ్స్ డిజైనే తీసుకున్నాను బోట్ నెక్లో. అయితే నెక్ అనేది ఈ వీడియోలో అయితే యాడ్ అవ్వలేదు, ఓకేనా. హ్యాండ్స్ మాత్రమే చూపించాను. బార్డర్ అంటే నెక్లో వచ్చిన బార్డర్ తీసుకొని, అంటే వాళ్ళకు ఫంక్షన్ టైం అన్నప్పుడు హ్యాండ్స్ హెవీగా ఉంటే బాగుంటుంది కదా, కాబట్టి నేను నెక్ కిడ్స్ డిజైన్లో వచ్చిన బార్డర్ తీసుకున్నాను. దానిపైన బూటీస్ వేసి సింపుల్గా కనిపిస్తుంది. లైన్స్ అయితే వద్దు అని చెప్పేసి అన్నారు. కాబట్టి నిండుగా కనిపించాలి, ఏం చేయాలని కొంచెం ఆలోచించి ఇలా మన పెద్దవాళ్ళ డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ నుంచి ఒక డిజైన్ నుంచి పైన పార్ట్ తీసుకున్నాను. తీసుకొని ఇలా ఫ్లవర్స్ అంటే మనకు ఫ్లవర్స్ అండ్ లీవ్స్, మనకు బార్డర్లో కూడా ఫ్లవర్స్ అండ్ లీవ్స్ వచ్చేసాయి కదా, అదే కాంబినేషన్లో అనిపించింది. కొంచెం రిలేటెడ్గా ఉందండి, మరీ 100% అని చెప్పట్లేదు. నాకైతే ఒక 80% వరకు అయితే బార్డర్ అండ్ పైన డిజైన్ అయితే కరెక్ట్గా సెట్ అయింది అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. కలర్ కాంబినేషన్ అంటారా, కలర్ కాంబినేషన్ అయితే మీకు నెక్స్ట్ ఫర్దర్గా శారీస్ కూడా చూపిస్తానులేండి. శారీ అయితే ఏం కలర్స్ లేదు, మనకు టోటల్గా ఎల్లో షేడ్ అది. శారీ వచ్చేసి బార్డర్ ఏంటంటే గోల్డ్ వచ్చేసింది కాబట్టి అలా అయితే వర్క్ చేశాను. ఇక్కడికి వచ్చేసి ఏంటంటే మనకు ఆల్రెడీ ఇవి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయాయి కదా, మీకు లాస్ట్ వీడియోస్లలో చూపించాను.
ఇది కూడా న్యూ డిజైన్ అండి. వీళ్ళ బ్లౌజ్ పైన ఫస్ట్ టైం వేశాను. అది ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను నేను. అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది కాబట్టి చిన్న ఫొటోస్ అయితే తీసుకొని, అంటే షార్ట్స్ కానీ ఫొటోస్ కానీ మన కమ్యూనిటీ పోస్ట్లో పెట్టడానికి అయితే పిక్స్ కూడా కావాలి కదా. ఇలా అయితే ఇది తీసుకుంటున్నాను. అక్కడ వర్క్ పెట్టేసి ఆ వర్క్ చేసుకుంటూ ఇక్కడ పిక్స్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, స్టిచ్చింగ్ తర్వాత మనకు నెక్ ఏంటంటే పాట్ నెక్ వచ్చేసింది. అలాగే హ్యాండ్స్ అయితే వీళ్ళు లైన్స్ వద్దు అని చెప్పేసి అన్నారు. ఇంతకుముందు వీళ్ళు లైన్స్ వేయించుకున్నారు కాబట్టి బూటీసే కావాలంటే ఫుల్గా బూటీస్ అయితే వేసానండి. మనకు ముడికుట్టుతోటి బూటీస్ అయితే చాలా బాగా వచ్చేసింది. అలాగే ఇది ఒకటి వాళ్ళ శారీని, అంటే ఇప్పుడు స్టిచ్చింగ్ అయిన బ్లౌజెస్ అయితే రెండు ఇద్దరివి, అత్తవి కోడలిది అనమాట. <laughs> రెండు ఒక ఇంటి వాళ్ళవే. అయితే ఈ డిజైన్ ఏంటంటే మనకు ఇంతకుముందే నేను వాళ్ళ కోడలికి వేసి ఇచ్చాను, మీకు ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను. అయితే అత్తకు అదే బ్లౌజ్ నచ్చి, అంటే డిజైన్ నచ్చిందనమాట. ఆ డిజైన్ బాగుంది. మనకి ఈ డిజైన్ చాలా బాగుందండి. మన వీడియోస్లో చాలా వేశాను, మీరు ఒకసారి షార్ట్స్ కూడా చెక్ చేయండి. నేను మనకు పట్టు బార్డర్ వేసి కిందికి కూడా మన వర్క్ బార్డర్ వచ్చే విధంగా కూడా వేశాను. అది కూడా ఫుల్ ఫేమస్ అయిపోయింది. అంటే చాలా బాగా నచ్చింది చాలామందికి. ఆ పిక్స్ కానీ ఆ షార్ట్స్ చూసి ఈ డిజైన్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారనమాట. అయితే మనకి ఇది స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసేయాలి కదా. మీకు ఇప్పుడు బూటీస్ కూడా ఏంటంటే నేను ఇంతకుముందు వాళ్ళు ఇచ్చిన డిజైన్ ఉంది కదా, సేమ్ బూటీస్ కానీ డిజైన్ కానీ ఆ బ్లౌజ్లో ఎలా ఉంది అలానే కావాలని చెప్పేసి అడిగారనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ వైలెట్ కలర్ బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, అది ఇది వాళ్ళ కోడలిది. ఇప్పుడు నేను వేసిన రెడ్, అది రెడ్ షేడ్ బ్లౌజ్ అనమాట. రెడ్ బ్లౌజ్ ఉంది కదా, అది వాళ్ళ అత్తదనమాట. అంటే ఇద్దరు అత్త కోడలు సేమ్ డిజైన్ వేయించుకున్నారు. ఓకేనా? టోటల్గా మీరు రెండు బ్లౌజెస్ ఎలా ఉన్నాయనేది మీరు దూరం నుంచి ఒక్కసారి లుక్ అయితే వేసుకొని ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Okay, bye.